నిరుద్యోగులకు వల వేస్తాడు. అద్భుతమైన సర్కారీ కొలువు అదిగో అంటూ ఆశ చూపుతాడు. చేయి తడిపితే చాలు చేతిలో జాబ్ అంటూ చెప్పుకొస్తాడు. తీరా చేతికి సొమ్ము చేరాక చిక్కడు దొరకడు సినిమా చూపిస్తాడు. ఈ ఉపోద్ఘాతమంతా శ్రీకాకుళం జిల్లాలో గడిచిన దశాబ్దంన్నర కాలంగా నిరుద్యోగులను లక్ష్యంగా చేసుకొని కోట్లలో దందా నడుపుతున్న మన్నం సతీష్ బాబు గురించి. మన్నం సతీష్ బాబు గుంటూరు జిల్లా వాసి అయిన ఈ గురుడు శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం మందస మండలం పరిధి లోహరిబంద పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్నాడు. విలాసాలకు అలవాటు పడిన మన్నం సతీష్ బాబు సక్రమదారిలో వచ్చిన సర్కారీ జీతం చాలక అక్రమార్జనపై దృష్టి సారించాడు. అందుకు వనరుగా నిరుద్యోగులను ఎంచుకున్నాడు. రెండు వేల పదమూడు నుంచి ఇదే పందాను కొనసాగిస్తూ కోట్లను వెనకేసుకున్నాడు. పక్కా స్కెచ్తో నిరుద్యోగులను ఎంచుకుంటాడు. వారి బ్యాక్గ్రౌండ్ కూడా పక్కాగా ఎంక్వైరీ చేసుకుంటారు. ఏ రిస్కు రాదు అని కన్ఫర్మ్ చేసుకున్నాక తన స్కెచ్ను అమలు చేస్తాడు. తన వ్యక్తుల ద్వారా ఆ నిరుద్యోగుల వద్దకు రాయబారం చేసి తర్వాత తాను డైరెక్ట్ అవుతాడు. ఐదు లక్షలకే సర్కారీ కొలువు అంటూ ఎంతో మందికి ఇప్పటికే డబ్బులు ఇచ్చారంటూ పాత బాధితులను రుజువుగా చూపిస్తాడు. ఇక తన చైన్ సిస్టమ్ను అమలు చేసి ఒకరి తర్వాత ఒకరు ఇలా అందరూ తన ట్రాప్లో పడేలా తన స్కెచ్ను డిజైన్ చేసుకున్నాడు. మూడున్నర లక్షల నుండి జాబ్ ఆఫర్స్ మొదలుపెట్టి గరిష్టంగా ఒక వ్యక్తి నుంచి ఇరవై లక్షల దాకా వసూలు చేస్తాడు. ఒకరి వద్ద నుండి డబ్బులు తీసుకున్న తర్వాత తిరిగి వారితో ఎలాంటి కమ్యూనికేషన్ నడపకుండా జాగ్రత్త పడతాడు. ఇలా శ్రీకాకుళం జిల్లాలోని పలాస, పాతపట్నం, ఇచ్చాపురం, టెక్కలి, నరసన్నపేట నియోజకవర్గాల పరిధిలో వందలాది మంది బాధితులు ఇప్పటికే తమ కష్టార్జితాన్ని సతీష్ బాబు చేతిలో పెట్టి మోసపోయారు కూడా. ఇదే సందర్భంలో సదరు బాధితులంతా తమకు అందుబాటులో ఉన్న దారుల్లో ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేస్తున్న సందర్భంలో కూడా అక్కడ ఉన్నతాధికారులను సైతం మేనేజ్ చేసి తిరిగి తాను వైట్ పేపర్ అంటూ బిల్డప్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు మన్నం సతీష్ బాబు. గతంలో ఇదే తరహా ఉదంతాలతో పోలీస్ స్టేషన్ కటకటాలు సైతం లెక్కపెట్టిన మన్నం సతీష్ బాబు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న తన భార్య చొరవతో బయటపడిన సంఘటనలు కూడా అనేకం ఉన్నాయి. ఇంకా ఈ వసూలు రాజాకు సంబంధించి అనేక కథనాలు, వివరాలు మరో వీడియోతో మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాం.